వద్దని తన్నే దున్నపోతుని ఇక్కడ గెలిపించారు. తాడేపల్లిలో ఒక పెద్ద పిల్లి ఉందండి, పిల్లి జగన్ మియా ఉంటుంది. తాడపత్రిలో ఒక చిన్న పిల్లి ఉందండి, ఆ పిల్లి పేరే పెద్దారెడ్డి. చిన్న పిల్లి అని ఎందుకంటున్నాను తెలుసా? చూసుకున్నాడు ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇంట్లో లేరో చూసుకున్నాడు. చూసుకుని పెద్ద ఏదో పీకుతాడు పొడుస్తాడు అన్నట్టుగా ఆయన ఇంటికెళ్ళి ఎలా అహంకారంగా వ్యవహరించారో మనందరం చూసాం. పులి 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 పిల్లి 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 వెళ్ళి సింహాసనం అని కూర్చుంటే పులి అవద్దు పెద్దారెడ్డి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఒక్క చిట్కా వేసుంటే మీ నాయకుడు జగన్ పాదయాత్ర చేసే పరిస్థితి ఉండేదా? ఆనాడు అదన భద్రత మేము కల్పించాం, అదనంగా రోప్ పార్టీలు ఇచ్చాం. అతనికి జెడ్ ప్లస్ కేటగిరీ అవసరం లేకపోయినా జెడ్ ప్లస్ భద్రత కల్పించి ముఖ్యమంత్రికి ఫైవ్ ప్లస్ ఫైవ్ సెక్యూరిటీ ఎలా ఉంటుందో అంత సెక్యూరిటీ ఇచ్చి మీ నాయకుడిని పాదయాత్ర చేసుకో పోన్లే అని మేము వదిలేశాం. కానీ నువ్వేం చేసావు? వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున లూటీ చేశావు, అవినీతి చేశావు. ఎన్నికల ముందల చిన్న కార్లు వచ్చాడు, ఈరోజు ఏకంగా పెద్ద బండులు కాన్వాయ్లు వేసుకుని వచ్చే పరిస్థితి మనందరూ చూస్తున్నాం. చివరికి చివరికి పందుల్ని కూడా వదిలిపెట్టలేదు ఈ పెద్దారెడ్డి. దాంట్లో కూడా పెద్ద ఎత్తున డబ్బులు దుబ్బేశాడు. పెద్దారెడ్డికి చెప్తున్నా, టైం అయిపోయింది మిత్రమా, కౌంట్ డౌన్ మొదలైంది. రెండే రెండు నెలల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా ప్రభుత్వం రాబోతుంది. అన్ని ఎంక్వైరీ చేస్తా, వడ్డీ వడ్డీతో సహా ప్రతిదీ వసూలు చేస్తానని ఈ సభాముఖంగా తాడిపత్రి ప్రజలకి నేను హామీ ఇస్తున్నా. ప్రజలందరికీ కోరుతున్నా, మన యంగ్ డైనమిక్ టైగర్ పులిబిడ్డ ఎవరది, జేసీ అస్మిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీ గెలిపించి నాతో శాసనసభకి పంపించండి.
నేను ఇచ్చే హామీలు మేమిద్దరం నిలబెట్టుకుంటాం. మొదటి పెండేకల్లు ప్రాజెక్ట్ పెండింగ్ వర్క్లని పూర్తి చేస్తాం. మూసిపోయిన ప్రతి గ్రనైట్ ఫ్యాక్టరీకి ఇన్సెంటివ్స్ ఇచ్చి తెరిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒకప్పుడు పదమూడు వందల ఫ్యాక్టరీలు ఉండేది, దాంట్లో ఇప్పుడు దాదాపు ఎనభై శాతం మూతపడే పరిస్థితి. కరెంటు ఛార్జీలు పెంచారు. అక్కడ పెద్ద పిల్లి ట్యాక్స్ వేస్తే ఇక్కడ చిన్న పిల్లి మియావ్ అని ట్యాక్స్ వేస్తాడు, వేధిస్తాడు. అందుకే మీరు ఇబ్బంది పడుతున్నారు. మూసేసిన ఫ్యాక్టరీలన్నీ తెరిపించే బాధ్యత మేము తీసుకుంటాం. చేనేత సోదరులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నాకు తెలుసు, నా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు ఎక్కువ.